Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి ఎవరైతే మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ప్రధానంగా మరియు నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రిపరేషన్లో భాగంగా కొన్ని విషయాలు అయితే మరి తెలుసుకోబోతున్నాం. Competency ba based questions might increase in NEET twenty twenty ఫైవ్లో. అసలు మరి ఈ రకమైన కాంపిటెన్సీ క్వశ్చన్స్ కొన్ని ఇంక్రీజ్ చేస్తారా నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంటే మరి అవుననే మరి ఈ యొక్క వీళ్ళ యొక్క మరి ఈసారి ఎన్టీ వాళ్ళ ఎన్టీఏ వాళ్ళ బిహేవియర్ని బట్టి ఆధారపడుతుంది. మరి competency based questions are design to assess candidate ability to apply theoretical knowledge to real life scenarios scenarios like unlike traditional questions to test role rote learning, these questions emphasize. అంటే కొన్ని ఎనలిటికల్ థింకింగ్ లెవెల్లో ఈసారి ఇస్తారంట. మరి questions analytical thinking just by just by but మరి మన క్వశ్చన్ పేపర్స్ని బై బై హార్ట్ చేసి ఎన్సీఈఆర్టీ బుక్స్లో వచ్చింది యాజ్ మరి ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ బయాలజీలో బై బై హార్ట్ చేసే విధంగా ఉండకుండా కొంచెం ఎనాలిటికల్గా ఎనాల మరి analytically skills and ability to draw connections between the concept. అంటే మరి ఒక్కొక్క కాన్సెప్ట్కి ఒక్కొక్కటి ఏ విధంగా కనెక్షన్ అయ్యింది, ఇంటర్నల్గా ఏ విధంగా ఉన్నాయి, మరి క్యాండిడేట్స్కి అనలిటికల్ ఎబిలిటీ ఉందా, లాజికల్ థింకింగ్ ఉందా లేదా అని ఆ విధంగా మరి ఈసారి ఇవ్వచ్చు అని మరి మనకి అయితే ఎన్టీఏ వాళ్ళ నుంచి అయితే మరి ఆ విధమైన బిహేవియర్ అయితే కనిపిస్తుంది. మరి NEET twenty twenty five is expected to incorporate higher number of such questions, మరి competency based questions aligning with new national education policy, global education standards. According to the expert, the changing aim to better prepare students for rigorous and dynamic nature of medical education and practice. ఎందుకంటే డాక్టర్స్లో స్కిల్ ఉండాలి కదా, రాబోయే కాలంలో వాళ్ళకి స్కిల్ ఉంటేనే ఏదైనా సర్జికల్ ఆపరేషన్ కానీ మరి మరి పేషెంట్స్ యొక్క వాళ్ళ యొక్క డా వాళ్ళ యొక్క డిసీజ్ను తొందరగా ఐడెంటిఫై చేసే స్కిల్ సెట్స్ ఉండాలని వీళ్ళు కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ని ఈసారి నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంక్రీజ్ చేయబోతున్నారని మన దగ్గర ఉన్న సమాచారం. మరి అదేవిధంగా చూసినట్టు మరి expected the expected level of questions in NEET twenty twenty five NEET twenty twenty ఫైవ్లో ఏ ఏ విధమైన క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే అల్ until now NEET featured very few competency based questions. Starting this year about four to five questions in each section likely to be competency based. మనకి ప్రతి సెక్షన్లో కూడా కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి. కొద్దిగా అనలిటికల్ క్వశ్చన్స్ ఈసారి ఇవ్వవచ్చు. మనకి ఎగ్జామినేషన్లో సపోజ్ ఫిజిక్స్లో ఉందనుకో, సెక్షన్ ఏ ఉంది, ఏ సెక్షన్ ఉంది, బి సెక్షన్ ఉంది. ఏ సెక్షన్లో మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి, థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. బి సెక్షన్లో మనం మరి అదేవిధంగా టెన్ క్వశ్చన్స్ చేయాలి, ఫిఫ్టీన్ ఇస్తారు, టెన్ క్వశ్చన్, మొత్తం ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్. ప్రతి టెస్ట్ సెక్షన్లో కూడా కాంపిటెన్సీ బేసిస్ క్వశ్చన్స్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది ఈసారి.
These questions will focus on real life situations, experiments and practical applications rather than just theoretical knowledge. ఈసారి ఇంతకుముందు కాలంలో ఏంటంటే theoretical twenty two thousand eighteen కానీ టూ థౌజండ్ నైన్టీన్ కానీ కొంచెం థియరిటికల్గా జస్ట్ బై హార్ట్ చేసి వెళ్ళి ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు. ఈసారి టఫ్గా ఉండబోతుంది, పేపర్ కూడా చాలా టఫ్గా ఉండబోతుందని ఈ యొక్క మన మనకున్న సమాచారాన్ని బట్టి మరి వస్తుంది. To tackle the such questions, student advised to pay close attention to their N C E R T lab manuals and practical experiment. Practice basic experiment. ఎలా ఎన్సీఈఆర్టీ వల్ల ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్ అవి కొద్దిగా చూడాలంట ప్రాక్టికల్గా. మరి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీలో కానీ అదేవిధంగా బాటనీ జువాలజీలో కొన్ని ల్యాబ్స్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి కదా, కొంచెం ఫ్రాగ్ ఉంటే దానికి సర్జరీ మరి అట్లా కుట్లేయటం, ఆ విధంగా చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్లు ఉన్నాయి. ఆ ఎక్స్పెరిమెంట్ అనలిటికల్గా వీళ్ళు అడగటం జరుగుతుంది. These resources can provide understanding of practical scenarios which are crucial for answering competency based questions. ఈసారి కాంపిటెన్సీ బేస్డ్ మరి ఇంక్రీజ్ అవుతాయేమో అని మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తాయని మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎక్స్పర్ట్స్ అయితే. మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితే ఈ విధంగా అంచనా వేస్తున్నారు. The possible changes in question format during COVID nineteen pandemic, NEET feature two hundred questions. మన కోవిడ్ ఆల్రెడీ నేను మన ఛానల్లో చెప్పాను కదా, ఆల్రెడీ ఒక పేపర్ కూడా చూపించాను. దానిలో ఈ నీట్ టూ థౌజండ్ మరి మనకి కరోనా వచ్చింది. ఈ కరోనాలో రెండు వందల క్వశ్చన్స్ ఇచ్చారనమాట. Which of which students are required to attempt one eighty questions. అంటే వన్ ఎయిటీ క్వశ్చన్ ఇరవై క్వశ్చన్స్ని మనం చాయిస్లో తీసుకోవచ్చు. The system provided student with some choice some choice with some choice choose question. However, the N T A has removed the choice in option J E E main. Already మనం చెప్పాం కదా, జేఈ మెయిన్లో కూడా ఇంతకుముందు డెబ్బై నైంటీ క్వశ్చన్స్ ఉండే. Last year twenty twenty four twenty twenty three వరకు నైంటీ క్వశ్చన్స్ ఉండి డెబ్బై ఐదు క్వశ్చన్లు మరి రాయాలి, మిగతాయి పదిహేను క్వశ్చన్స్ చాయిస్లో పెట్టాలి. అదేవిధంగా మరి జే నీట్లో కూడా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇచ్చారు, మరి వన్ ఎయిటీ రాయాలి, టూ ట్వంటీ క్వశ్చన్స్ తీసివేయాలి. ఈసారి ఏంటంటే ఇదే విధంగా మరి నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఈసారి నూట ఎనభై క్వశ్చన్లే రాబోతున్నాయి. అది గుర్తుపెట్టుకుని చాయిస్ కంప్లీట్గా నాకు some hundred percent ninety nine percent అయితే చాయిస్ రిమూవ్ చేస్తారు. Choice N T A has removed the choice option in J E E main already remove చేశారు. మనకి ఎగ్జామినేషన్ కూడా జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. Is it possible to that NEET twenty twenty five will follow the similar pattern? మరి నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా J E E main twenty twenty five pattern follow అవుతుందంటే ఫాలో అవ్వచ్చు, చెప్పలేము. నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఈ వారంలో మనకి జనవరి అయిపోయింది కదా, మరి డిసెంబర్ అయిపోయింది, December twenty twenty five, January twenty twenty five first వీక్లో దీని యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది.
If choice is removed, student must prepare all topics all topics thoroughly, attempt one eighty question. Choice remove చేస్తే కొద్దిగా కష్టంగా ఉంటుంది, స్కోరింగ్ చేయటం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. సరే, మరి మరి ఇంటెలిజెంట్, మరి కొంచెం ప్రిపేర్డ్, మరి మంచి స్టూడెంట్స్కి అయితే కొద్దిగా టాప్ ర్యాంక్ వచ్చే స్టూడెంట్స్కి ఎట్లా ఇచ్చినా వాళ్ళకి టూ హండ్రెడ్ ఇచ్చి క్వశ్చన్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇచ్చిన వాళ్ళకి కొట్టగలరు, వన్ ఎయిటీ ఇచ్చినా కొట్టగలరు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెం యావరేజ్ స్టూడెంట్స్ కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు. మరి అదేవిధంగా మరి అదేవిధంగా చూసినట్టయితే మరి challenges in achieving hundred mark hundred percent marks in twenty twenty five. Suppose seven twenty marks పెడతారు కదా, సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ రావటం ఎట్లా? హండ్రెడ్ పర్సెంట్ అంటే సెవెన్ ట్వంటీ రావాలి. With inclusion of more competency based questions, securing perfect score in twenty twenty five will undoubtedly be daunting task. Here some challenges student might face. ఈ question complex question design. Questions may require extensive reasoning, making too difficult arrive at correct answer with time. Balancing speed and accuracy. Student must, ఇది యాక్యురసీ ఉండాలి. Student must strike balance between solving questions quickly, తొందరగా చేసుకుంటారు. అదే క్వశ్చన్ చేసుకుంటూ చేసుకుంటూ టైం అయిపోద్ది. Maintaining accuracy which becomes harder with complex problem. Increased competency competency as competence as exam becomes more application oriented. Student ఈసారి ఎగ్జామినేషన్ అనేది అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉంటుంది. ఎందుకంటే థియరిటికల్ నాలెడ్జ్ రియల్ టైంలో ఏ విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి, మరి ఆ విధమైన క్వశ్చన్స్ రావచ్చు. Students who excel in critical thinking will have an edge, raising overall competency. The impact on cut off competition. While while the competency is expected to increase due to these changes, the overall cutoff may not see drastic difference. ఎందుకంటే మరి ఒకటి the student cha challenges some challenges student might, ఒక ఛాలెంజ్ ఏంటంటే కాంప్లెక్స్ క్వశ్చన్ డిజైను, రెండోది బ్యాలెన్స్ స్పీడ్ అండ్ యాక్యురసీ, మూడోది ఇంక్రీజ్డ్ కాంపిటెన్సీ, నాలుగోది impact on cut off and competency. ఈ విధమైన ఇంపాక్ట్ అవ్వచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి preparation tips preparation tips to deal with competency based క్వశ్చన్స్ని ఎదుర్కోవటం ఎలా? కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ ఎదుర్కోవాలంటే ఏ విధమైన ప్రిపరేషన్ మనం యొక్క స్ట్రాటజీ అవల అవలంబించాలి. వాళ్ళు కాంపిటెన్సీ క్వశ్చన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి NEET UG ట్వంటీ ట్వంటీలో కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తాడు. కష్టంగా రీ మరి ప్రాక్టికల్ క్వశ్చన్స్ ఇస్తారు. అనలిటికల్ థింకింగ్, థియరిటికల్ క్వశ్చన్స్ ఈసారి చాలా తక్కువ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ for సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే NEET J E E preparation recommend the following: focus on N C E R T, master N C E R T text book, lab manuals for clear understanding of the plan. అంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్గా థియరిటికల్ నాలెడ్జ్ తీసివేసి ప్రాక్టికల్గా ల్యా ల్యాబ్ మాన్ మాన్యువల్స్ ఫాలో అవ్వాలంట. Lab manuals for clear understanding of the basics. Practice J E E paper J E E వాళ్ళకి. Develop application skills, pay attention to real life scenarios, experimental based question to build practical knowledge. Stick to monthly plan. Since NEET is usually మనకి మేలో జరుగుతుంది, divide your preparation into monthly goals to stay on the track. అంటే మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ పెట్టుకోవాలి, ఒక టైం టేబుల్ పెట్టుకోవాలా. ఈరోజు ఫిజిక్స్ చదువుకోవాలా, కెమిస్ట్రీ చదువుకోవాలా. ఈరోజు సపోజ్ ఒక రోజు తీసుకున్నారు, ఒకరోజు ఫిజిక్స్ ఎన్ని గంటలు చదువుకోవాలి, కెమిస్ట్రీ ఎన్ని గంటలు చదువుకోవాలి, బాటనీ ఎన్ని గంటలు చదువుకోవాలి, కెమిస్ట్రీ ఎన్ని గంటలు చదువుకోవాలి, తర్వాత ఇట్లా ఇట్లా టైం టేబుల్ ప్లాన్ చేసుకుంటే మీ ఈ కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ని ఎదుర్కోవచ్చు అనమాట, డీల్ చేసుకోవచ్చు. మరి లాస్ట్ మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ని మనం రివ్యూ చేసినప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి కదా, reviewing NEET question pattern over the last five years, the NEET exam pattern has undergone gradu gradual and significant changes over recent years, showing a shift from the rote learning to more concept driven assessments. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మధ్యలో, రెండు వేల పద్దెనిమిది రెండు ఈ రెండు రెండు సంవత్సరాలు ఇది corona. These papers predominantly featured easy to medium level questions. Most of the questions were fact based, directly aligned with N C E R T syllabus. Around sixty to seventy percent of questions were classified easy, while remaining thirty five percent are moderately challenging. అప్పుడు ఆ విధంగా ఇచ్చారు రెండు వేల పద్దెనిమిది ఇరవై ఆ కాలంలో అట్లా. మరి ఇరవై ఒకటిలో the difficulty level shift slightly. Difficulty level ఇంతకుముందు ఇంతకుముందు ఈ మరి సెవెంటీ పర్సెంట్ ఈజీ ఇచ్చారు. మరి అదేవిధంగా మోడర్ రిమైనింగ్ థర్టీ టూ పర్సెంట్ మోడరేట్కి ఇచ్చారు, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మోడరేట్కి ఇచ్చారు. ఈ difficulty level increase sixty percent easy ఇచ్చారు. ఇప్పుడు ఇంతకుముందు ఏంది, ఇక్కడ సపోజు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడేంది ఈజీ సెవెంటీ పర్సెంట్ ఈజీ. ఇక్కడ ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఈ ప్రాంతంలో సెవెంటీ పర్సెంట్ ఈజీ ఈజీగా ఉండేవి. తర్వాత ఇరవై ఇరవైకి వచ్చేసరికి టెన్ పర్సెంట్ తగ్గి సిక్స్టీ పర్సెంట్ ఈజీ ఉంది. అంటే పేపర్ డిఫికల్టీ లెవెల్ కొద్దిగా పెరుగుతుంది. థర్టీ పర్సెంట్ మరి మీడియం ఉంది, టెన్ పర్సెంట్ డిఫికల్టీ ఉంది. ఇక్కడ ఇరవై రెండులో ఏమవుతుందంటే మార్కు Mark shift towards application based questions becomes apparent. The question paper had a balanced mix, fifty percent ఈజీగా ఉండి, థర్టీ ఫైవ్ పర్సెంట్ మీడియంగా ఉండి, ఫిఫ్టీన్ పర్సెంట్ డిఫికల్టీగా ఉండి. మరి ఇరవై మూడు ఇరవై నాలుగులో, మరి ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్, ఈ లాస్ట్ ఇయర్ పేపర్లో the difficulty level increased. NEET question paper focused on more critical thinking and interdisciplinary కాబట్టి ప్రా మరి అప్రాక్సిమేట్లీ ఫార్టీ పర్సెంట్. ఇక్కడ ఫస్ట్లో సెవెంటీ ఇస్తే, తర్వాత ఇరవై ఒకటిలో సిక్స్టీ ఇస్తే, మరి ఇరవై రెండులో ఫిఫ్టీ ఇస్తే, చూడండి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్. ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ మరి ఫార్టీ పర్సెంట్ ఈజీ ఇచ్చాడు, ఫార్టీ పర్సెంట్ ఈజీ ఇచ్చాడు. అంటే నీటు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నీటు ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూసినప్పుడు, అనలిటికల్ చూసినప్పుడు ఈసారి థర్టీ పర్సెంట్ డిఫికల్టీ లెవెల్ వచ్చే అవకాశం ఉంది. ఈసారి థర్టీ పర్సెంట్ డిఫికల్టీ లెవెల్ వచ్చే అవకాశం ఉంది. ఈసారి ఏంటంటే ఈసారి డిఫికల్టీ లెవెల్ ఏ విధంగా రావచ్చు అంటే మనకి సపోజ్ ఈసారి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూసినట్టయితే డిఫికల్టీ లెవెల్ ఏంది? Thirty percent thirty percent easy easy thirty percent easy రావచ్చు. తర్వాత ఈ యొక్క మరి Difficulty level thirty percent difficulty level రావచ్చు. డిఫికల్టీ థర్టీ పర్సెంట్ సిక్స్టీ అంటే ఫార్టీ పర్సెంట్ మీడియం లెవెల్ రావచ్చు. అంటే డిఫికల్టీ లెవెల్ కొద్దిగా పెరగవచ్చు. ఇంతకుముందు డిఫికల్టీ లెవెల్ ట్వంటీ పర్సెంట్ ఉండదు కదా, డిఫికల్టీ లెవెల్ థర్టీ పర్సెంట్ పెరగవచ్చు ఈసారి. ఈసారి ఏంటంటే మరి కాంపిటెన్సీ బేస్డ్ క్వశ్చన్స్ ఈసారి క్వశ్చన్ పేపరు డిఫికల్టీ లెవెల్ పెరగనుందా? ఈ వీడియోలో ప్రధానంగా అది హైలైట్ చేసుకున్నాం. డిఫికల్టీ లెవెల్ సంవత్సరం సంవత్సరానికి దాని డిఫికల్టీ లెవెల్ పెరుగుతుంది. దీని యొక్క అనలిటికల్ చూసినట్టయితే సంవత్సరం సంవత్సరానికి డిఫికల్టీ లెవెల్ పెరుగుతుంది. మరి స్టూడెంట్స్ కూడా ఆ విధంగా మరి ప్రిపేర్ అయితేనే మరి నీటిని మనం ఎదుర్కో డీల్స్ విత్ నీటిని మనం ఎదుర్కొంటాం. అది గుర్తుపెట్టుకోండి students and parents. NEET students కూడా ఈ డిఫికల్టీ లెవెల్ని బాగా ఎదుర్కోవాలి. మనకి రాను రాను డిఫికల్టీ లెవెల్ పెరుగుతూనే వస్తుంది సంవత్సరం సంవత్సరం. ఎందుకంటే స్టూడెంట్స్ యొక్క నాలెడ్జ్ కూడా పెరుగుతుంది కాబట్టి వాళ్ళల్లో కూడా మరి వాళ్ళల్లో కూడా ఈ అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉండాలి. జస్ట్ బట్టి కొట్టే విధానం అనేది స్వస్తి స్వస్తి పలుకుతున్నారు. ఈసారి competency based questions, tough questions వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉండాలని మన ఛానల్ తరపున మరి ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి all the best for your ప్రిపరేషన్కి all the best చెప్తున్నాను. డిఫికల్టీ లెవెల్ ఈసారి పెరిగే అవకాశం ఉంది. మరి అదేవిధంగా మరి మల్టిపుల్ చాయిస్ కూడా మరి తీసేసి ఒక రెండు వందల క్వశ్చన్స్ బదులు నూట ఎనభై క్వశ్చన్సే ఇస్తారన్నమాట. రెండు వందల క్వశ్చన్స్ బదులు నూట ఎనభై క్వశ్చన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. డిఫికల్టీ లెవెల్, కాంపిటెన్సీ లెవెల్, ఆ ప్రాక్టికల్స్, అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఈసారి వచ్చే అవకాశం ఉంది. మరి all the best students. Thank you, bye.